కొంతమంది మన మీద కంట్రోల్ సాధించడం కోసం వాయిస్ రేజ్ చేస్తారు, పరుషమైన పదాలు యూజ్ చేస్తూ ఉంటారు. అట్ the same time వాళ్ళ గురించి వీళ్ళ గురించి చాలా నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. ఈ మూడు బిహేవియర్స్ మన మీద కంట్రోల్ సాధించడం కోసం అన్న విషయం ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. అలా మీ మీద కంట్రోల్ సాధించాలని ట్రై చేసే వాళ్ళకి మీ బిహేవియర్తోనే సమాధానం చెప్పవచ్చు. The first one, strong eye to eye contact maintain చేయండి. ఎవరైతే గనక గట్టిగా మాట్లాడుతున్నారో, పరుషంగా మాట్లాడుతున్నారో, ఎప్పుడైతే మీరు I to eye contact చాలా బలంగా మెయింటైన్ చేస్తారో ఆటోమేటిక్గా వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ వచ్చేటప్పటికి తగ్గిపోతుంది. ఎవరైతే కళ్ళలో సూటిగా చూస్తూ ఉంటారో వాళ్ళకి అప్పర్ హ్యాండ్ వస్తుంది. వాయిస్ కంటే I to eye contact చాలా పవర్ఫుల్. రెండోది, అవతల వ్యక్తులకు సంబంధించి గట్టిగా మాట్లాడుతున్నారని మీరు కూడా వాయిస్ రైజ్ చేయొద్దు. జస్ట్ కామ్గా సటిల్గా వింటూ ఉండండి. సటిల్నెస్, కామ్నెస్, అలాగని చెప్పేసి బలహీనంగా ఉండొద్దు. బలహీనత వేరు, కామ్గా straight eye to eye contact maintain చేసినప్పుడు ఖచ్చితంగా ఎదుటి వ్యక్తికి లోపల ఒక ఇన్సెక్యూరిటీ ఏర్పడుతుంది. మూడో థింగ్, మీరు అలాంటి వ్యక్తులతో డీల్ చేసేటప్పుడు ఈ రెండింటితో పాటు నిలబడటంలో కూడా ఇలాగ బిక్కు బిక్కుమని పక్కకు నిలబడటం కాకుండా టేక్ your own space. కాళ్ళు కొద్దిగా వైడెన్ చేసుకొని జస్ట్ అవసరమైతే కనుక నడుము మీద చేతులు ఇలా పెట్టుకొని ఆటోమేటిక్గా ఎప్పుడైతే when you are taking your own space to stand in front of them, ఆటోమేటిక్గా వాళ్ళకే మీ పోస చూసేటప్పటికే భయం వేస్తుంది. సో ఈ మూడు టెక్నిక్స్ ఫాలో అవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కీప్ వాచింగ్.